జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastuku స్వాగతం. మనం నివసిస్తున్న గృహానికి ఈశాన్యంలో ఆనుకుని ఉండే విధంగా బాత్రూమ్ పెట్టవచ్చా అంటే అసలు చాలా ప్రమాదకరమైన విషయాలు ఇవన్నీ. ఇవన్నీ కూడా చాలా డేంజరస్, క్యాన్సర్ కంటే ప్రమాదకరం ఉన్నమాట చెప్పాలంటే. ఎందుకంటే క్యాన్సర్ అంటే ఒక మనిషిని చంపితే అట్లాంటిది ఇంట్లో ఉన్న నలుగురిని చంపేస్తుంది ఎట్ ఏ టైము. అంటే దేవుడికి అంత శక్తి ఉంటుంది అక్కడ. క్యాన్సర్ కంటే దేవుడికే శక్తి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే క్యాన్సర్ని సృష్టించింది కూడా దేవుడే కాబట్టి, అక్కడ ఉండే జీవాన్ని సృష్టించింది కూడా ఆయన. ఇక్కడ ఒక ఇమేజ్ తీసుకుంటే ఆ ఇమేజ్లో మనం గమనించినట్లయితే అక్కడ నివసిస్తుండే ఆ ఎరుపు రంగు బిల్డింగ్ ఏదైతే ఉంటుందో దానికి ఆనుకొని ఈశాన్యంలో ఒక రెండు రేకులు దించి ఉత్తరానికి దాని కింద టాయిలెట్ పెట్టాడు. వెంటనే అది అమ్ముకొని వెళ్ళిపోయాడు ఇల్లు అంతే. కొనుక్కున్న వాళ్ళు నన్ను అపాయింట్మెంట్కి పిలిచారు విశాఖపట్నంలో. అసలు అది ఆ విధంగా ఉండటం వల్ల అసలు అభివృద్ధి ఉండదు. ఇంకా చెప్పాను ఆల్రెడీ ఈ గృహంలో నివసిస్తున్నారు, అవును నలభై ఏళ్ళు ఉన్నారు, నలభై ఏళ్ళు ఉన్నా ఇంకో ముప్పై ఏళ్ళు ఉన్నా కానీ ఇంకో వంద ఏళ్ళు ఉన్నా అభివృద్ధి లేకుండా అట్టగానే అట్టగానే ఉంటాడు కిందనే. ఉన్నతంగా ముందుకు వెళ్ళాలని తపన ఉండదు. పిల్లలు అభివృద్ధి దశకు వచ్చేసరికి వాళ్ళు ఉన్నతంగా వెళ్ళలేకపోతారు, ఇంట్లోనే ఉంటారు. తద్వారా యజమానికి కష్టాలు అనేవి తప్పవు. అసలు ఇంటికి ఈశాన్యంలో పెడితే లక్ష్మి అనేది రాదంటారు. ఈశాన్యంలో బాత్రూము, అట్లాంటిది ఈశాన్యంలో బాత్రూము గోడలు కానుకొని చక్కగా ప్రశాంతంగా ఉంది అది. సో ఆ విధంగా ఉండే విధంగా ఉంటే ఇమ్మీడియట్గా మీరు ఇంకా ఎవరినైనా గురుగారిని పిలిచినా పిలవకపోయినా ఫస్ట్ బాత్రూమ్ తీసిన తర్వాత పిలవండి. అప్పుడు మీకు ధనబలం అనేది ఉంటుంది, ఇంట్లో ఆనందం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కనుక ఇంటికి ఈశాన్య భాగంలో ఈశాన్యం గోడలకు ఆనుకొని బాత్రూమ్లు కట్టకూడదు. అది చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. జై శ్రీమన్నారాయణ.